హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది పాసాలమ్మ అమ్మవారి గుడి అండి. ఈ దేవతా విగ్రహం ఎక్కడుందంటే కాటవరం గ్రామంలో ఉందండి. ఇది మా అమ్మమ్మ గారి ఊరు. మా అమ్మగారి ఊరు, మా అమ్మమ్మ గారి ఊరు కూడా మాకు దగ్గరగానే ఉంటాయండి. ఒక్క 15 minutes 20 minutes ప్రయాణం అంతే. మా పెద్ద మావయ్య అండి అక్కడ వెనకాల ఉన్నది. అంటే మా అమ్మ వాళ్ళ పెద్ద అన్నయ్య అనమాట. మా అమ్మకి ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడండి. పెద్ద అన్నయ్య అనమాట. ఇలాగా అంటే ఈ సంవత్సరం చిన్నప్పుడు అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు కనుమ పండుగ రోజు సంబరం జరిగేదండి. ఇలాగా అంటే గరగలు ఊరేగుతాయి అన్నమాట. శుక్రవారం రోజు కనుమ పండుగ రావడం వల్ల ఆదివారం పెట్టుకున్నారండి ఆ ఊరేగింపు. అయితే ఈ సంవత్సరం ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడు కూడా అమ్మమ్మ గారి ఇంటికాడ ఉన్నప్పుడు చూసేవాళ్ళము. ఆ జ్ఞాపకాలు అయితే చాలా మెమరీస్ అండి అవి. ఇక్కడికి మళ్ళీ చూడడానికని ఈరోజు వచ్చానమాట. మావయ్య కూడా నేను టెంపుల్ దగ్గరికి వస్తాను రా అమ్మ అని వచ్చాడు. అంటే మావయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సంబరం ఊరేగింపు బయలుదేరిపోయిందంటండి. అందు గురించి నువ్వు అక్కడికి వచ్చేయమ్మా, అక్కడికి వచ్చిన తర్వాత మన ఇంటికి వద్ది కానీ అక్కడ కాసేపు సంబరం చూసి వద్ది కానీ అన్నాడు. అలాగా మావయ్య కూడా వచ్చాడండి. వచ్చిన తర్వాత ఈ రకంగా ఇక్కడ చూడండి అసలు అంటే అమ్మవారి గుడి తలుపులు అవి కూడా అన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. ఎంత బాగుంటుందో అండి అసలు. మంచి అంటే వెంటిలేషన్ అది కూడా బాగుండేలాగా కట్టారనమాట. వెంటిలేషన్కి అంటే ఆ పక్క తలుపులు తీసుకుంటే గాలి కూడా ధారాళంగా వస్తుందండి. అంత బాగుంటుంది గుడి. ఈ సంవత్సరమే గుడిని కూడా కట్టడం జరిగింది. ఇది వరకు పెంకుటింట్లో, మా చిన్నప్పుడు పెంకుటింట్లో ఉండేదండి. తర్వాత గుడి కట్టినప్పుడు జాతరకి మనం అక్కడ ఈకో ఫ్రెండ్లీగా వాడాలని అవన్నీ వీడియోస్ కూడా చేశాను కదండి. అమ్మమ్మ గారు ఊరని చెప్పాను కదా. ఇదిగోనండి, ఇది ఒక తలుపు అనమాట. అలాగే ఇక్కడ వెంటిలేషన్ ఎంత బాగుందో చూడండి. ఇది ఇక్కడ అద్దాలు పెట్టారు, పక్కకు జరుపుకుంటే గాలి అటు ఇటు వెళ్ళడానికి కూడా ఉంటుందండి. అంత బాగా కట్టారనమాట. ఎలివేషన్ అది కేరళ మోడల్లో కూడా బాగుంటుందండి. టెంపుల్ మొత్తం వ్యూ చూపించలేదు కానీ మీకు అలా బాగుంటుంది. ఈరోజు ఏంటంటే సంబరం, ఈ గరగల్ని ఎత్తుకునండి ఒక ఐదుగురు మొత్తం ఊరంతా తిరుగుతారండి. అలాగే కొంతమంది పిల్లలు కూడా గరగలను ఎత్తుకుంటారు. వాళ్ళు ఏంటంటే ఇంటింటికి వెళ్ళి నుంచుంటే వచ్చండి పసుపు నీళ్ళు కలిపిన నీళ్ళు వాళ్ళ కాళ్ళ మీద పోస్తారండి. పోసిన తర్వాత అక్కడ బియ్యం, అలాగే మనీ, కొంతమంది స్వీట్లు, బూర్లు అవి కూడా ఇస్తారు. చాకలి అవి పట్టుకుని తిరుగుతారండి. ఇదిగోండి ఇలాగ కావిడి కింద చూసారా, ఇది వరకైతే బుట్టలో మనకి వెదురు బుట్టలు పెట్టుకునేవారు. ఇప్పుడేమో ఇలాగా ప్లాస్టిక్ ఇవి అవి పెట్టుకుంటున్నారండి. ఈ విధంగా డప్పులు వాయించుకుంటూ ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి కూడా చిన్న చిన్న గరగలు వెళ్తూ ఉంటాయండి. ఆ పిల్లలు ఎత్తుకున్న వాళ్ళు అక్కడికి వెళ్తారు, అలా చేస్తారు. ఆ విధంగా అదంతా ఊరంతా కూడా సంబరం కింద, అంటే మిగిలిన గరగలేమో అలాగా సెంటర్లో ప్రతి సెంటర్లో కూడా డ్యాన్స్ చేసుకుంటూ, గరగల డ్యాన్స్ ఉంటుంది కానీ చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి చివరిగా వస్తారండి. వచ్చి ఇక్కడ నైవేద్యం అది కూడా పెడతారు. ఇక్కడ కూడా పెద్దగా సంబరం చేస్తారు. మామూలుగా అయితే చిన్నప్పుడు నాకు చాలా మంచి జ్ఞాపకాలు ఉన్నాయండి. మా శ్రీదేవి అంటే రెండో మావయ్య గారు అమ్మాయి, నేను కూడా ఒక తోటోళ్ళమే. అంటే ఇంచుమించు ఒక నెలల తేడా ఉంటాయండి అంతే.
మేము ఆ సంబరం చూసేటప్పుడు ఎవరిళ్ళకల్లా వాళ్ళు అలా పోసండి, అంటే వాటరు అది కూడా పోసి అలా ఇస్తారు కదండి. ఇచ్చిన తర్వాత ఆ సెంటర్లో సంబరాలు జరుగుతాయండి. జరిగినప్పుడు మేము ఏంటంటే అక్కడ కొంత దూరం అక్కడ ఆ సెంటర్లో చూసి ఆగిపోవాలి. అలా కూడా వెళ్తే ఒప్పుకోరండి, ఇంటి దగ్గర పెద్దోళ్ళు ఒప్పుకోరు. మేము అంటే మరీ పెద్ద అయిన తర్వాత కాదు కానీ బాగా చిన్నప్పుడు ఆ మూల నుంచి ఈ మూల నుంచి వాళ్ళు అటు ఇటు కనపడకుండా అలా అలా వెళ్ళిపోయి ఎవరికి కనపడకుండా మా వాళ్ళు మళ్ళీ ఇంటి దగ్గర తిడతారని అలా చూస్తూ ఉండేవాళ్ళం. ఒక్కొక్కసారి అయితే నెమ్మదిగా అలా వెళ్ళిపోయేవాళ్ళం అండి. అంటే అక్కడ చూడండి తాటాకులు వేస్తున్నారు కదండి, ఆ నైవేద్యం పెట్టడానికి అనమాట. తాటాకులు వేస్తున్నారండి. తాటాకులు వేసి దాని మీద అరిటాకు కానీ విస్తరాకు కానీ వేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ప్లాస్టిక్ ఆకులు వేసేస్తున్నారు. కానీ ఇలా వేస్తున్నారు కానండి, ఆ ఎదురుగానే ఒకళ్ళ ఇంట్లో బోల్డ్ అరటి చెట్లు ఉన్నాయండి. ఎవరికి ఆ కాన్షియస్ లేదు వెళ్ళి అరిటాకులు తెచ్చుకుందామని. వీళ్ళు ఏం చేశారంటే తాటాకులు సాంప్రదాయంగా బాగానే వేశారండి. అందరూ చాకళ్ళు అనమాట అక్కడ ఉన్నవాళ్ళు. అందులో పుల్లయ్య మా ఇంటి చాకలు కూడా అండి. మా అమ్మమ్మ గారి ఊరి నుంచే వచ్చి ఉతికేవాడు. అలా వేస్తుండి ఆ ఆకులు వేసేస్తుంటే నాకు బాధ వచ్చేసిందండి. ఎదురింట్లో బోళ్ళు విస్తరాకులు అరిటాకులు కట్ చేసుకుని కొన్ని నీళ్ళు జల్లి 4 ఆకులు వేస్తే సరిపోయేదండి. అవి ఆ పుల్లయ్యని నేను పిలిచాను అక్కడికి. పుల్లయ్య ఎలా రా అని పిలిచి ఈ ఆకులు ఎందుకు అరిటాకులు తెచ్చేయి అనే లోపు వాళ్ళు ఆ రైస్ అది అందులో వేసేసారు. ఎప్పుడు ఇంతేనండి, ఇలాగే వేసేస్తామని చెప్తున్నారు మళ్ళీని. ఎందుకంటే అక్కడ అరిటాకులు ఉన్నాయి కదా, అక్కడ ఉన్న పెద్దవాళ్ళు కానీ ఎవరొకళ్ళు చెప్పొచ్చు. ఎందుకు కాన్షియస్ ఉండట్లేదండి. అంటే ఆ ప్లాస్టిక్ విస్తరాకులు జనాలకి ఒక భాగం అయిపోయింది. ఎదురుగా అరిటాకు కనిపించినా కూడా అరిటాకులో తింటే మహాపాపం అన్నట్టుందండి. ఆ ప్లాస్టిక్ విస్తరాకు అంతా అలవాటు చేసేసుకున్నారు. ఇంచ చక్కగా తాటాకు వేసారు, నీళ్లు పోసి తడిపారు. అరిటాకు వేస్తే ఎంత బాగుంటుందండి. ఎకో ఫ్రెండ్లీగా చేశారు అందరూ. అన్నీ ఇవి కూడా చేసుంటే చాలా బాగుండేది. అదొకటి నాకు కొంచెం బాధ అనిపించిందండి. అంటే అమ్మవారికి అన్నం వండుకునండి, అలాగే ఇంకా ఏదో వండుతారండి. వండిన కుండలో ఈ ఊరు చుట్టూ కూడా ఊరంతా కూడా తిరిగండి ఊరేగింపుగా. ఇప్పుడు ఆఖరికి ఇక్కడికి వస్తుందన్నమాట. ఇక్కడికి వచ్చి ఇక్కడ మనకి అలాగా అమ్మవారికి నైవేద్యం కింద ఆ విధంగా పెడుతున్నారండి. పెట్టిన తర్వాత ప్రమిదలు అవి కూడా పెట్టారు. అందులో నూనె అది పోసారు. పక్క నుంచేమో గరగలు చూడండి ఎంత చక్కగా నృత్యం చేస్తున్నారో వాళ్ళు. అంటే గరగ నృత్యం కూడా అసలు అది అద్భుతం అండి. ఇంకా ఆ సాంప్రదాయాన్ని మన పల్లెటూరులో ఇలా కాపాడుతున్నారు. చక్కగా అమ్మవారి గుళ్ళు కూడా పురాతనం అయిపోతుంటే అందరూ కూడా చక్కగా చందాలు వేసుకుని మంచి మంచి గుళ్ళు కడుతున్నారండి. అలాగే గరగ నృత్యాలని ఇలా తీసుకొచ్చి వాళ్ళని కూడా పోషిస్తున్నారు. అంటే ఆ నృత్యం అనేది మరుగున పడిపోకుండా ఇలా తీసుకురావడం వల్ల వాళ్ళకి మనీ అది ఇవ్వడం వల్ల అది ఇంకా మనకి మరుగున పడిపోకుండా ఉంటుందండి. అలా చూడండి ఎంత స్పీడ్గా చేస్తారో నిజంగా. మామూలు విషయం కాదండి అసలు. చాలా బాగా చేశారు. చక్కగా అంటే వాళ్ళు ఎగిరే విధానం అది కూడా భలే చూడచక్కగా ఉంటుందండి అసలు. డప్పులు ఎదర వాయిస్తుంటే వాళ్ళ ఆ డప్పులకి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒకరికొకరు పోటాపోటీగా వాళ్ళు వాయించే కొలది వీళ్ళు వేస్తూ ఉండడం, అలాగా రకరకాలుగా చేస్తూ ఉంటారండి. చాలా బాగా అనిపించింది అక్కడ వాతావరణం అంతా. అందరూ కూడా చూడడానికి వచ్చారంటే ఊరంతా సెంటర్లో చేస్తూ ఉంటారండి. ఈ వీళ్ళు ఇలా చేస్తుంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా కూడా చేస్తారనమాట. అంటే బాటిల్స్, కూల్ డ్రింక్స్ అవిని చేతితో పట్టుకోకుండా తాగడం అని అలాంటివన్నీ కూడా ఇక్కడ చేశారు. అందరూ కూడా చూడడానికి వచ్చారండి. మేము చిన్నప్పుడు <chuckles> మా శ్రీదేవి నేను, మా మామయ్య గారు అమ్మాయి నేను అలాగే వచ్చేసేవాళ్ళం అండి. అంటే ఈ గుడి దగ్గరికి వెళ్ళనివ్వరు, పెద్దోళ్ళు తిడతారండి, ఎందుకు అంతవరకు వెళ్తున్నారని. ఆడపిల్లల్ని అసలు వెళ్ళనివ్వరు. అంటే బాగా పెద్దయ్యాక కాదు కానండి, 8th 9th ఆ టైంలో కాదు కానీ బాగా చిన్నప్పుడు పక్క నుంచి పక్క నుంచి తప్పించుకుని వెళ్ళిపోదామా అని చూసేవాళ్ళం. అంటే నాకు ఒకసారి రెండు సార్లు అయితే గుడి వరకు కూడా వెళ్ళిపోయామండి. గుడి వరకు అసలు వెళ్ళనివ్వరు. అలా చిన్నప్పుడు తిడతారు కదండి అలా వెళ్తే. వీళ్ళు చూడండి చక్కగా అంటే ఆ డప్పు వాయించడం, ఆ డప్పుకి తగ్గట్టు వీళ్ళ యొక్క డ్యాన్స్. ఆ పైన ఏంటనుకుంటున్నారు, water bottles, cool drink bottles పెట్టుకుని అది పడిపోకుండా బ్యాలెన్స్ అలా చేసుకుంటూ వెళ్తున్నారు చూసారా. అసలు మామూలు విషయం కాదండి. మనం కూల్ డ్రింక్ బాటిల్ అనుకుంటున్నాం కదండి. నిజంగా చిన్నప్పుడు చాకలోళ్ళు ఎంతో బరువున్న దాన్ని చాకల మూటని ఆడాళ్ళు మగాళ్ళు కూడా, ఆడాళ్ళు అయితే నెత్తి మీద పెట్టుకుని టింగు టింగుమని అసలు కైనా దాన్ని ఎలాగా కనీసం చేత్తో కూడా పట్టుకునేవారు కదండి. నెత్తి మీద పెట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఇంటికి తీసుకొచ్చేసేవారండి వాళ్ళు. అంత ఫ్రీగా నడిచేవారు అనమాట. పైన చుట్టలాగా ఏదన్నా చుట్టుకుని పెట్టుకునేవారు. అసలు మామూలు విషయం ఏంటండి, వాళ్ళు పల్లెటూరులో వాళ్ళ టాలెంట్ అది మామూలు కాదండి. ముగ్గురు కూడా బాటిల్స్ ఇలాగా పెట్టుకుని ఇలా డ్యాన్స్ చేస్తున్నారండి. అలాగే స్పెషల్ డ్యాన్స్ అనమాట ఇక్కడ. <chuckles> ఇదంతా చూసి బాగా ఎంజాయ్ చేశానండి. ఎంజాయ్ చేసిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అత్తయ్య కూడా మన ఛానల్ బాగా చూస్తుందండి. నా ఛానల్లో నేను చెప్పిన ప్రతీదీ చూస్తుందంట అత్తయ్య. ఆ విషయాలన్నీ చెప్పింది. ఆ విషయాలు ఇంకొక వీడియోలో పెడతానండి. ఇందులో బాగా ఎక్కువైపోతుంది కదా, ఇప్పటికే చూడలేకపోతున్నారేమో. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం అది కూడా దీపాలు వెలిగించి ఈ విధంగా నైవేద్యం పెట్టారండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.